పాడి సాగాలన్నా పంట పండాలన్నా ఆమె చెయ్యి పడాల్సిందే. ఆమె అడుగు వేయనిదే సాగు ముందుకు సాగదు. విత్తనం మొలకెత్తదు, పైరు పంట కాదు, పంట ఇంటికి రాదు. పొలాలనన్నీ హలాల దున్నే వ్యవసాయ రంగంలో అన్నదాత రైతన్న అని ఎప్పుడూ పురుషుడిగా పిలుచుకుంటాం. కానీ ప్రపంచానికి అన్నం పెట్టే వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తూ ఏ రంగమైనా మాకు సాటే లేదని నిరూపిస్తున్న ఆడవారి గురించి మనం ఎప్పుడూ మాట్లాడుకోం. కానీ ఇప్పుడు అంకాపూర్ మహిళలు తమ పేరు దశదిశలా వినిపించేలా చేస్తున్నారు. అక్కడ పురుషుల రైతులు ఉండరు. ఈ ఊరి రైతులంతా మహిళలే. సాగులో మాకు సాటి ఎవరూ రారని నిరూపిస్తూ విజయ పదంలో దూసుకెళ్తున్న అంకాపూర్ మహిళా రైతులపై nela talli ప్రత్యేక కథనం. ఒకప్పుడు వ్యవసాయంలో వారి పాత్ర కేవలం కూలీలుగానే పరిమితం. కానీ వారి చెయ్యి పడనిదే నాటు పడదు, కోత మొదలు కాదు, పంట చేతికి రాదు. కూలి చేసిన చేతులే క్రమంగా వ్యవసాయ బాధ్యతలు చేపట్టాయి. నాగలి పట్టి దుక్కిదున్నాయి. ఇప్పుడు ఓ మారుమూల పల్లె మహిళలు కాదు కాదు, నేటి ఆదర్శ మహిళలు వారే అంకాపూరు మహిళా రైతులు తమ సత్తాను చాటి చెప్తున్నారు.
విత్తనం నాటినప్పటినుంచి సాగు మొదలు కోత వరకు మహిళ చెయ్యి పడందే వ్యవసాయం అడుగు కూడా ముందుకు కదలదు. దేశానికి వెన్నెముక రైతు అయితే ఆ రైతును దన్నుగా వ్యవసాయంలో తనవంతు పాత్ర పోషిస్తూ వ్యవసాయానికి కాడెద్దులా సాయం నిలిచేది మహిళ. ఆమె చెమట చుక్కలే చేనుకు జీవనాధారం. నాగలిపట్టి దున్నటమే కాదు, వంగి సాలుసాలుకు విత్తనాలు వేస్తుంది. ఎదిగిన మొలకల నడుమ ఏపుగా పెరిగిన కలుపును తీస్తుంది. పంటను కన్నబిడ్డలా చూసుకోవటంలో అహర్నిశలు శ్రమిస్తుంది ఆమె. పాడి సాగాలన్నా పంట పండాలన్నా ఆమె చెయ్యి పడాల్సిందే. ఆమె అడుగు వెయ్యనిదే సాలు ముందుకు సాగదు. విత్తనం మొలకెత్తదు, పైరు పంట కాదు, పంట ఇంటికి రాదు. అయితే ఇప్పటివరకు చాలామంది మహిళా కూలీలను చూసుంటాం. అక్కడో ఇక్కడో ఎవరో ఒకరు మహిళా రైతులను చూసుంటాం. కానీ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం అంకాపూర్లో ప్రతి ఇంట్లో ఓ మహిళా రైతు ఉంటుంది. ఏళ్ల తరబడి ఆ ఊరిలో మహిళలు వ్యవసాయాన్ని భుజాన వేసుకుని నడిపిస్తున్నారు. క్రమేణా జిల్లా వ్యాప్తంగా ఈ సంప్రదాయం వ్యాప్తి చెందింది. దీంతో అంకాపూర్లో వ్యవసాయమంటేనే మహిళా రైతులు అన్నట్లుగా పరిస్థితి తయారైంది.
అంకాపూర్ అంటే దేశంలోనే వ్యవసాయ రంగానికి మంచి పేరుంది. కేసీఆర్ సైతం ఈ గ్రామ రైతుల జీవనశైలి, వ్యవసాయ పద్ధతులను పలు వేదికల మీద ప్రస్తావించారు. అంకాపూర్ మహిళా రైతులు ఆ పంట ఈ పంట అని కాకుండా అన్ని రకాల పంటలు సాగు చేసి లాభాలను ఆర్జిస్తున్నారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు సాధించి పెట్టే వాణిజ్య పంటలు, ఆరుతడి పంటలు వేసేందుకు ఆసక్తి కనబరుస్తారు. పసుపు, మక్క, ఉల్లి, అల్లం, బీర, కొత్తిమీర, మిర్చి అన్ని రకాల పంటల్ని సాగు చేస్తారు.
మేము చిన్నగా ఉన్నప్పటి నుండి మా తాతల తరాన కూడా ఇదే వ్యవసాయం నమ్మిండ్రు వాళ్ళు. మా అమ్మ నాన్న కూడా ఇదే వ్యవసాయం చేసిండ్రు. వాళ్ళ తరాన మళ్ళీ వాళ్ళు సాతకాకుండా అయిన టైంలో మేము అందుకున్నాం వ్యవసాయంని. మేము చేస్తున్నాం. మేము చేసినప్పుడు సుంది కూడా డెవలప్ ఎందుకు అయిందంటే చాలా కష్టమైనా కానీ కష్టపడ్డాం మేము. ఈ ఎండకు ఆనకు అన్నిటికీ తాడి మొగోళ్ళు చేయకున్నా, మొగోళ్ళేమో మందులు కొనుక్కొచ్చుడు, పెద్ద పెద్ద పనులు అమ్ముడు చూసుడు అవన్నీ వాళ్ళ పనులే. మేమేమో గడ్డి కాకుండా ఇట్లా పురుగు కాకుండా ఇవి చూసుకొని చెప్పుడు. మా అంకపూలు అంటే పెట్టింది పేరు ఎందుకంటే టమాటా వేస్తాం, పసుపు పెడతాం, ఫస్ట్ మక్క పెడతాం, మక్క పోయిన తర్వాత జొన్న పెడతాము, పసుపులో కూడా మక్క వేస్తాము. మక్క కోసేసిన తర్వాత పసుపు, పసుపు పోయిన తర్వాత మళ్ళీ టమాటా చెట్లు వేస్తాము. టమాటా చెట్లు వేసిన తర్వాత అందులో లాస్ట్కు మళ్ళీ ముందు మక్క పెడతాము. ఇట్లనే చిల్లర పనులు ఎక్కువ కొత్తిమీర పోస్తాము, మెంతెం పోస్తాము, పాలకూర, ఈ చిక్కుడు చెట్లు, ప్రతి ఒక్కటి బీర చెట్లు, కాకర చెట్లు ఇవన్నీ పెట్టగలుగుతాము. మార్కెట్ ఎందుకు అయిందంటే మమ్మల్ని చూసి చుట్టూ పదువులు కూడా నేర్చుకున్నారు.
అంకాపూర్లో దాదాపు 1000 కుటుంబాలుంటాయి. అందులో చాలామందికి వ్యవసాయమే జీవనాధారం. వ్యవసాయం చేసి పిల్లల్ని ఉన్నత చదువులు చదివించారు. ఆ ఊరి యువకులు చాలామంది అమెరికాలో ఉద్యోగాలు చేస్తూ అక్కడే స్థిరపడ్డారు.
పొద్దుగల 6కి ఇంట్లోకించి వెళ్తాము. మా మగవాళ్ళు పని చెయ్యరు. తోటలకు కార్ల మీద, బైక్ల మీద జీతగాళ్ళని, లేబర్లని, మమ్మల్ని తీసుకొచ్చి తింపేసి పోతారు. మళ్ళీ మేము అప్పటి నుంచి పడితే మళ్ళీ 3 గంటల దాకా తోటలోనే వ్యవసాయం చూసుకుంటాం లేబర్లను పెట్టుకొని. కాకపోతే మేము ఈ 30 సంవత్సరాల నుంచి ఈ వ్యవసాయంలోనే మేము దిగుబడి కానీ లాస్ అయినా లాభమైనా దీంట్లోనే మేము ఆడోళ్ళు మగోళ్ళు చూసుకుంటారు, ఆడోళ్ళం పని చేస్తాం. కాకపోతే దీంట్లోనే మేము మా పిల్లలకు పెట్టుబడి అమెరికాలకు తోలేసినాము వ్యవసాయం చేసుకుంటా. కానీ మాది అంకాపూరు. కానీ మేము ఇట్లా కూసుండు మందిని పెట్టి మంది వెయ్యాలా మేము చూడాలని లేదు. అంకాపూర్ అంటే కేసీఆర్ కూడా మెచ్చుకున్నాడు.
అంటే అంకాపూర్లో చూసి నేర్చుకోండి అని మమ్మల్ని కేసీఆర్ కూడా మెచ్చుకున్నాడు. మేము అన్ని రకాల కూరగాయలు పెడతాము. ఒక్క భూమిలో 3 పంటలు తీస్తాము. అంటే ఇప్పుడు మక్క పోగానే పల్లికాయ వేస్తాం, పల్లికాయ పోగానే జొన్న వేస్తాం, పసుపు పోగానే టమాటా చెట్లు వేస్తాం, టమాటా చెట్లు పోగానే ముద్దు మక్క పెడతాం. ఒక్కొక్క భూమిలో 3 పంటలు తీస్తాం మేము ఒక్క సంవత్సరంకు. కానీ మాకు ఇదే ఇక పని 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 అని Ankapur.
కలుసుడు గిన ఏది తోటల గడ్డి ఉంచుకోము, అన్ని పంటలు ఉల్లిగడ్డలు పల్లికాయ అవి ఇవి పెడతాము. ఇక పిల్లల్ని బయట హైదరాబాద్లో అయిపోయిందంటే అటు అమెరికా అటు ఇట్లా వాళ్ళకి నచ్చిన దేశం కాళ్ళు పోతారు, కష్టపడతాము. మగోళ్ళు ఇక బయట తీసుకొచ్చుడు చేసుడు చూసుడు అమ్ముడు ఆ పనులు చూసుకుంటారు. ఇక మేము లేబర్లను పట్టుకొని ఇక్కడ పనులు చేసుకుంటా చూసుకుంటూ ఉంటాం. ఇక అంటే ఇక బయట వేరే ఊర్లలో పెద్ద పంటలే పెడతారు, మక్క జొన్న అట్లా పెడతారు. ఇక్కడ కొత్తిమీర ఉల్లిగడ్డలు పల్లికాయలు అన్నీ పెడతారు. అక్కడికంటే కొద్దిగా ఎక్కువ పంటలు పండిస్తారు అన్నట్లు వేరే ఊర్లలో కంటే గిన. ఆడవాళ్ళు పనిచేసేట్లా ఊరు డెవలప్ అయింది.
తెల్లవారుకు ముందే సర్ది కట్టుకొని పొలం బాట పడతారు Ankapur గ్రామ మహిళలు. దాదాపుగా ప్రతి ఇంటిలో మహిళే ఆ వ్యవసాయాన్నంతా చూసుకుంటోంది. విత్తనం వేసింది మొదలు పంట కోసే వరకు అన్ని పనులు వారివే. సాగులో కష్టమొచ్చినా నష్టాలు ఎదురైనా పొలాన్ని వీడడం లేదు. నేలనే నమ్ముకున్నారు. బంగారు పంటలను పండిస్తున్నారు. ఎంతో మంది మహిళలకు ఉపాధిని కల్పిస్తూనే స్వతహాగా లాభాలను ఆర్జిస్తున్నారు. సాగు రంగంలో రాణులుగా నిలుస్తున్నారు.
అంకాపూర్లో 500 నుంచి 600 మంది వరకు మహిళా రైతులు నిత్యం పొలంలో పనిచేస్తారు. పొలం ముఖం చూడందే వారికి మనసున పట్టదు. కష్టజీవులుగా తమ శ్రమను నమ్ముకున్న కర్షకులు వాళ్ళు. ఇతరులకు సైతం ఉపాధి కల్పిస్తూ అన్నదాతలే ఉపాధిదాతలనిపించుకుంటున్నారు.
పొద్దున 7 గంటలకు వస్తాం. 7 గంటలకు వచ్చి 2, 2:30కు పోతాం. వాళ్ళు వచ్చి దించేసి పోతారు కాపోళ్ళు. మేము ఈడ పని చేసుకొని మళ్ళీ 3 గంటల వరకు అంటే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాం. ఏదైనా ఉంటే చేసుకుంటాము. అన్నీ మా బాధ్యత చెప్పి అప్పచెప్పి వెళ్ళిపోతారు. ఇక్కడికి వస్తారు, బతున్నారు, మస్తు మంది గరీబ్ వాళ్ళు వస్తారు, కైకిలు ఉందని చేసుకుంటారు, మంచిగానే ఉంటారు, మంచిగానే చేసుకుంటారు. ఒక్క పని కాదు, అన్ని పనులు దొరుకుతాయి ఈడ, దొరకని పనే లేదు. కొత్తిమీర ఉంటుంది, మెంతెము అన్నీ, మక్క బుట్ట విక్క బుట్ట దందలు చేసేటోళ్ళు అన్నీ ఉంటాయి.
అంకాపూర్ను ఆదర్శంగా తీసుకుని చుట్టుపక్కల పల్లెల్లో కూడా మహిళా రైతుల ప్రాతినిధ్యం పెరిగింది. Ankapur, మెండోరా, అర్గుల్, బుసాపూర్, జక్రాన్పల్లి, నందిపేట్, బాల్కొండ ప్రాంతాల్లో కూడా వ్యవసాయంలో మహిళా రైతులు కీలకంగా ఉంటున్నారు. ఉన్నత చదువులు చదివిన ఆ ఊరి కోడన్లు కూడా పొలం పనుల్లో బిజీగా ఉంటారు.
అంకాపూర్లో కూడా ఏంటికంటే మహిళలు ఎక్కువ కష్టపడతారు. మొగోళ్ళు కూడా వాళ్ళు కూడా చేస్తారు. వాళ్ళు తెలివిగా సీడ్ విత్తనాలు అవి ఇవి తెచ్చగలిగితేనే మేము చేయగలుగుతాము. వాళ్ళు కూడా అమ్ముతారు, కూరగాయలు తీసుకుపోతారు మార్కెట్కు. మళ్ళీ ఏదన్నా మంచిగా లేకుంటే కూడా ఈడ మూటలు కానీ అవి మంచిగా చేపిస్తారు.
ఏదన్నా పంట మంచిగా లేకుంటే మందులు కొట్టిపిస్తారు, అన్నీ మంచిగా చేస్తారు. వాళ్ళు ముందు నడుస్తారు, మేము కూడా మంచిగా చేస్తాము. పనులు అంటే తోట పని మేము ఎక్కువ చేస్తాము.
అంకాపూర్ వ్యవసాయమంటే కేసీఆర్కు చాలా ఇష్టం. ఆయన సిద్దిపేట ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి వ్యవసాయ పద్ధతులు అడిగి తెలుసుకునేవారు. అంకాపూర్ విత్తనాల ఉత్పత్తికి కూడా పెట్టింది పేరు. సీడ్ బౌల్ ఆఫ్ తెలంగాణగా తీర్చిదిద్దాలన్న ప్రభుత్వ లక్ష్యానికి ఈ గ్రామమే ఊతమిచ్చిందని చెప్పొచ్చు. నిరంతరం పంటను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు ఈ రైతు. రోజూ వీరికి ఇదే పని. సంవత్సరం పొడవునా ఏదో ఓ పంట పండిస్తూనే ఉంటారు. అవసరమైతే కూలివాళ్లను తెచ్చుకుని వారితో పాటు కలిసి రోజూ పొలం పనులు చేస్తుంటారు. ఇంత కష్టపడే వీరిలో చాలామంది పిల్లలు మాత్రం విదేశాల్లో స్థిరపడ్డారు. తమ కష్టం పిల్లలు పడకూడదని ఇంత కష్టాన్ని ఓర్చి సాగు పనులు చేశారని తల్లి మనసుతో ఆలోచిస్తున్నారు.
అన్ని పంటలు పండిస్తాం అనుకో, మొక్కజొన్న, జవారు, బాజీరా, పసుపు. ఇక ఇప్పుడు రెయిన్ సీజన్లో ఆగస్టు నుంచి ఉల్లిగడ్డలు పెడతాం, కొత్తిమీర. ఒక సంవత్సరం లాభం వస్తుంది, ఒక సంవత్సరం నష్టం వస్తుంది. ఈ సంవత్సరం రేట్లు లేవు అట్లా. అన్ని టైంలు మనవి కావు కదా, మహిళలే మొత్తం. అన్ని ఊళ్ళో చేస్తారు కానీ ఇక మా ఊర్లో ఏంటంటే పర్ఫెక్ట్ ఇక మగోళ్ళు మగోళ్ళు వాళ్ళ వాళ్ళు చూసుకుంటారు. టైంకి ఎక్కించుకొచ్చుడు, ఇక్కడ దించేసుడు, టైం కాగానే మళ్ళీ ఎక్కించుకపోడు. ఇక మేము ఆడోళ్ళం పట్టుకుని పని చేస్తాం. ఇక వాళ్ళేమో బిజినెస్లు అవి దందలు, సీడ్స్ ప్లాంట్లు ఉన్నాయి కదా, ఇక వాళ్ళే వాళ్ళు చూసుకుంటారు. మా పిల్లలు ఇక అందరు బయట దేశాలు పోయినారు కదా, ఇప్పుడు బయట దేశాలు పోయి అది అక్కడ ఇప్పుడు వ్యవసాయం లాభం లేదు. అప్పుడు మా అత్త మామలు చేసినప్పుడు ఉండే కానీ ఇప్పుడు వ్యవసాయంలో ఏం లాభం లేదు. ఇక పిల్లలు బయట దేశాలు పోయి ఇక అది ఇది కలిసి వస్తుంది.
ఒక భూమిలో ఒకే పంట కాదు, ఏడాదికి 3 పంటల్ని తీస్తారు ఈ మహిళా రైతులు. ఒకే పంట మీద ఆధారపడరు. దీనివల్లే చాలామంది రైతులకు అంకాపూర్ను చూసి పాఠాలు నేర్చుకున్నారని అంటున్నారు రైతులు. చుట్టుపక్కన ఊర్లలో మక్క, జొన్న వంటి పంటలు వేస్తుంటారు. వాటితో పాటు ఇక్కడి రైతులు కొత్తిమీర, ఉల్లిగడ్డ, వేరుశెనగలు పండిస్తున్నారు. ఎక్కువ పంటలు సాగు చేస్తున్నారు. ఆడవారు పొలంలో ఇంత పని చేయటం వల్లే ఊరు అభివృద్ధి చెందిందని ఈ మహిళా రైతులు ఎంతో ధీమాతో చెప్తున్నారు.
మేము ఇక్కడ పని చేసుకుంటాం, బాగా కష్టపడతాము. మళ్ళీ మమ్మల్ని టైంకి వస్తారు, 3:30కే ఎక్కించుకపోతారు. మళ్ళీ మేము ఆడ ఇంటికి పోతే ఎన్నో పనులు. మేము ఇట్లా కష్టపడుతున్నాము. కష్టపడి మా పిల్లలని బయట దేశాలు తోలేసి చదివించుకుంటున్నాం. మా ఊళ్ళో ఎక్క ఆడోళ్ళు ఎక్క కష్టపడతారు మగోళ్ళ కంటే. ఆడోళ్ళం ఎక్క పని చేసుట్లనే మా ఊరుకు ఇట్లా డెవలప్ అవుతుంది.
అంకాపూర్ మహిళా రైతులు ఇప్పుడు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. మహిళలు తలుచుకుంటే మగవారికి ధీటుగా బంగారు పంటలు పండిస్తారని రుజువు చేస్తున్నారు. తోటి రైతులకు సాగులో పాఠాలను నేర్పుతున్నారు.
ఎందరో భూమి పుత్రికలకు నిలయం ఈ Ankapur గ్రామం. ఈ మహిళా రైతులు ప్రపంచానికి అన్నం పెట్టే అమ్మలవుతున్నారు. వారికి మరెంతో చేయూత కావాలి. వ్యవసాయం చేస్తే బతుకు పండగ అవుతుందన్న నమ్మకం కావాలి. మహిళా రైతులను కూడా ప్రోత్సహిస్తే వ్యవసాయం ఒక ఉత్సవంలా మారే రోజులు అతి దగ్గరలోనే చూడొచ్చు.